నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు. చలసాని గారు, రకుల్ ప్రీత్ సింగ్ వివాహం మీద కూడా మీరు ఒక పోస్ట్ పెట్టారు, స్పందించారు, నరేంద్ర Modi కి లింక్ పెడుతూ మీ ఫేస్బుక్ పేజ్లో. ఏంటి దాని ఉద్దేశం ఏంటి?
అనేక మంది మణిపూర్ ఘటన తర్వాత అనేక బాధపడిన మహిళా సంఘాలు కానీ వాళ్ళు కానీ స్పందన మీద నేను స్పందించాను. తప్పులేదు. రకుల్ ప్రీత్ సింగ్ గారు మీ అందరికీ, మీకు కూడా అందరికీ అభిమానమైన హీరోయిన్. వారు పెళ్లి చేసుకున్నారు, చాలా తెలిసి వాళ్ళ అకస్మాత్తుగా కూడా కాదు, గౌరవ ప్రధానమంత్రి వెంటనే స్పందించారు. సంతోషం, దాంట్లో తప్పట్టాల్సింది నేను అంటలేదు. కానీ మణిపూర్లో మహిళల మీద, గిరిజన మహిళల మీద అమానుషంగా, ఇంక నేను చెప్పేది ఏంటంటే నగ్నంగా పెరేడ్ చేయించింది, ఎన్ని రేపులు చాలా దారుణంగా జరిగితే నెలల తరబడి మాట నోరు కూడా ఎప్పలేదు గౌరవ ప్రధానమంత్రి. నా దేశ ప్రధానమంత్రి అంటే మనందరికీ, దేశంలో అందరికీ తండ్రి లాంటి పోస్ట్ అండి. ఎవరు కష్టం వచ్చినా మాట్లాడాల్సిన పోస్టు. అట్లాంటిది కనీసం నెలల తరబడి, సంవత్సరం తరబడి మీరు చూశారు వరుసగా, అది కూడా తూతూ మంత్రంగా మాట్లాడతాం. అలాగే మిగతా అనేక విషయాల్లో ఇది చాలా బాధాకరం కదండి. మహిళా ఉద్యమ యాక్టివిస్టులను చంపేస్తే ఇంతవరకు ఖండించలేదు. వాళ్ళ ఎంత బాధ, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది దాంట్లో. అందువలన తప్పితే ఒక దేశ ప్రధానమంత్రి ఇవాళ మీరు చూశారు, రాష్ట్ర ముఖ్యమంత్రులు వెళ్తే ఎవరు కూడా కాలు మీద కాలు వేసుకునే ప్రశ్న లేదు. మీకు 20 ఫోటోలు పంపిస్తా, 20 ఫోటోలు చాలా గౌరవంగా ఓబీడియంట్గా కూర్చో, తప్పులేదు. కానీ సినిమా బాలీవుడ్ హీరోయిన్స్ వచ్చినప్పుడు మాత్రం ఇలా ఇలా పెట్టుకుని కూర్చున్న నా ప్రధానమంత్రి ఆయన Modi గారు విధానపరంగా నేను నా దేశ ప్రధానమంత్రి, బాలీవుడ్ హీరోయిన్ అయితే గొప్ప అండి. కాలు పెట్టుకుని నా ప్రధానమంత్రి మీద కాలు పెట్టుకుని కూర్చుంటే ముఖ్యమంత్రులు అందరూ పిల్లులాగా నక్కలాగా కూర్చుంటారు నా ఉద్దేశమా? ఎన్నో ఉన్నాయి, ఎన్ని ఆలోచించాలి. అలాగే బాలీవుడ్ హీరోయిన్ల కోసం సంపర్క క్రాంతి ఏదో ఉద్యమం పెట్టారు వీళ్ళు, ఉత్తర భారతీయ జనతా పార్టీ బ్యాచ్ అందరూ వెళ్ళి వాళ్ళని కలవటం తప్పులేదు. సామాజిక సంఘ సంస్కర్తల మీద కూడా ఎగనెస్ట్గా ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళ బ్యాచ్ మాట్లాడటం చాలా దుర్మార్గంగా ఉంది. నేను చాలాసార్లు చూశాను మిగతా విషయాలు, మదర్ తెరిసా లాంటి వారి మీద వీళ్ళ అభిమానులు మాట్లాడేది విధానం చాలా తప్పు. కొన్ని విషయాలు విభేదిస్తే విభేదించవచ్చు, గౌరవంగా విభేదించడం తప్పులేదు, ఎవరైనా కానివ్వండి, సైన్స్ కానివ్వండి, ప్రజాస్వామ్యం మనం స్పందించవచ్చు. కానీ ఒక మహిళల మీద అంత దారుణాలు జరిగితే స్పందించని ప్రధానమంత్రి గంటల వ్యవధిలో స్పందిస్తారంటే ఆయన షార్ప్నెస్కి, ఆలోచనకి హర్షిద్దాం. కానీ ఈ విధంగా జరుగుతున్నప్పుడు మాత్రం గుండె బాధపడి చెప్తే ఆయన అభినందించే హక్కు ఆయనకు ఉంది, అభినందన తీసుకుని వాళ్ళు తిరిగి పనిచేసే వాళ్ళకు కూడా ఉంది. అది బాధ వచ్చి నేను పెట్టడం జరిగిందని. అంతకుమించి అది కూడా మిగతా అనేక మంది సంఘాలు ఇదేమిటి ఇలా అని పెట్టినప్పుడు బాధ వచ్చి స్పందించాను.
సో దాంతోపాటుగా మీరు అంటే ఆ సీక్వెన్స్లోనే pawan kalyan దండం పెట్టి మరీ నేను పొత్తు కొప్పించాను అనేటటువంటి దాని మీద కూడా మీరు కొంచెం ఘాటుగా స్పందించడం జరిగింది.
pawan kalyan గారు
అంటే pawan kalyan గారిని మీరు చాలా అభిమానంగా చూస్తారు, ఆయన గురించి ఏ రోజు అభిమానంగా చూడటం నటుడిగా అవునా కానీ కాసేపు పక్కన పెడదాం, ఆయన పట్ల మీరు అభిమానంగానే ఉంటారు, అభిమానంగానే మాట్లాడతారు కదా.
అభిమాన నటుడు కాదు, బట్ వ్యక్తిగతంగా నాకు అభిమానం ఉందండి. ఒక విధంగా ఎప్పుడు కూడా మాట్లాడతాను ఆయన్ని, ఎప్పుడు కూడా వ్యక్తిగత లేదండి.
కానీ ఈ విషయంలో ఎందుకు అంత ఘాటుగా వెళ్ళిపోవాల్సి వచ్చింది?
నా తెలుగు జాతి ఆత్మగౌరవం కంటే ఏది ఎక్కువ కాదండి. తెలుగు జాతి ఆత్మగౌరవం కంటే ఏది ఎక్కువ కాదు. నేను పదే పదే చాలాసార్లు మనమిద్దరం చాలాసార్లు మాట్లాడుకున్నాం ఇక్కడ కూడా. ఆయన ఇప్పటికీ నేను నమ్ముతున్నా, ఆయన మనసులో ప్రజలకు ఏదో చేయాలనే తపన ఆయన మనసు లోపల ఉంది. ఆ డైరెక్షన్ మరి ఎవరైతే దిక్కుమాల సలహాదారులు ఎవరున్నారు, ఎవరు డైరెక్ట్ చేస్తున్నారో నాకు తెలియదు. ఆయన ఒకటి, ఆయన శక్తి ఆయనకి తెలియట్లేదు. ఆయన కూడా అంజనీ పుత్రులే, ఆయనకి శక్తి ఆయనకి తెలియట్లేదు. ఇవాళ ఢిల్లీ ఆయన ఎవరు పరువు పోగొట్టారు తెలుసా? తెలుగు జాతి పరువు పోగొట్టారు. ఢిల్లీలో ఉన్న ఉత్తర భారతీయ జనతా పార్టీ అహంకార గుమా వ్యాపారుల పాదుషాలకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో తెలుగు జాతి ఆత్మగౌరవం పేరిట పార్టీ పెట్టిన ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ పెట్టిన వాళ్ళని మీరు చీచీ కొడుతున్నా వీళ్ళని కలవండి అని చెప్పి ఎన్ని మాటలు పడ్డానని కూడా మాట్లాడారు ఆయన. ఎందుకంటే ఆయనకేం అవసరం? సచ్ ఏ పవర్ఫుల్ స్టార్ ఆయన. ధైర్యంగా ఆయన మీసం మేలేస్తారా, తొడగొడతారా? ఆంధ్రప్రదేశ్కి తెలుగు జాతికి 13 కోట్ల మందిని అన్యాయంగా, అక్రమంగా, దుర్మార్గంగా, పాపంగా, హేయంగా వ్యవహరిస్తున్న కేంద్రంలో ఉన్న గుమా వ్యాపారులకు ఎదురునిష్టం నిలబడితే తెలుగు జాతి ఆయన వెనక నిలబడుతుందండి. నేను అన్న మాటల వాళ్ళ అభిమానులకి కొంత హర్ట్ కలిగించి, కొంత బాధ కలిగించినా లోతుగా ఆలోచిస్తే డెఫినెట్గా నా వాదనలో లైక్ చేస్తారు. దమ్ముండి సొంతంగా నిలబడగలిగితే మొత్తం దక్షిణ భారతదేశం అనేది అనుమానం ఉంటుంది. ఇప్పుడు నేను అన్న మాటలు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, నేను అంద కాదు, ఆయన మాట్లాడారు. దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుంది, లడెంగే ఏ ఉత్తర భారతీయ అహంకారం మీద అని చెప్పి ఆయన మాట్లాడారు. నేను మాట్లాడింది కాదు, ఆయన ఇప్పుడు ఏమైనా మాట్లాడితే ఆయన నాకన్నా పరుషంగా మాట్లాడారు. హిందీలో మాట్లాడి వినపడాలి ఇక్కడ ఉత్తరాది అహంకారానికి మనం ఎదుర్కొని నిలబడాలన్న దమ్ముగా కాలేజీగా నిలబడ్డారు. ఆయన మీద అసభ్య కోతలు కూశారు ఉత్తర భారతీయ జనతా పార్టీ. నేను అడ్డుకున్నాను ఆ రోజు. ఇన్నున్నాయండి. ఆయన్ని చాలా అసహ్యంగా నీచంగా తిట్టారు ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళు. ఇవాళ ఆయన ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టిన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, ఆ పార్టీకి మ్యాచ్ ఫిక్స్ చేయడానికి ఆయనకి ఎందుకంటే అవసరం ఏముంది? లోక కళ్యాణ్ కోసం తెలుగుదేశం పార్టీలు వద్దంటున్నారు, వీళ్ళు కూడా వద్దంటున్నారు. మీరు పిలవండి, ఒపీనియన్ పేరు పెట్టండి. ఇవాళ తెలుగుదేశం పార్టీలో 90% మంది నమ్ముతున్నారు. అమిత్ షా గారి హస్తం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రంలో ఉందని నమ్ముతున్నారు. తప్పనిసరి పరిస్థితిని షుగర్ కోటింగ్ ఇస్తున్నారు. ఏంటి తప్పనిసరి పరిస్థితి? వీళ్ళు వద్దని అనుకుంటున్నారు. వాళ్ళు చీప్ అమ్మనంటే వెళ్ళి మనకు ఎవరు వాళ్ళు చీప్ అమ్మనంటే ఎవరికి కావాలి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా తక్కువ వ్యక్తి కాదు. ఇవాళ అక్కడ కేసులున్నాయి, మిగతా ఉన్నాయి, తగ్గించవచ్చు కానీ అవకాశం దొరికితే ఆయన ఆంధ్రప్రదేశ్ హక్కుల మీద నేను ఎవరినే, చంద్రబాబు నాయుడు గారు తక్కువ అండి.
నేను అభిమానిస్తాను ఎవరైనా సరే. ఇక్కడ నా కళ్యాణ్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ ఈయన మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేకపోతే మన రామకృష్ణ గారు, శ్రీనివాసరావు అందరూ కావాలి నాకు. నేను బట్టి విక్రమార్క మీకు చాలా అని చెప్పి అందరూ కావాలి నాకు. కానీ కళ్యాణ్ గారు అది మాట్లాడింది మాత్రం చాలా బాధ కలిగించింది. అంటే ఏం చెప్తాను తెలుసా అండి, ఆ దండం 100 దండాలు పెట్టి దాంట్లో ఒక దండం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు ఇప్పిస్తే ఈ ముఖ్యమంత్రి గారికి చెంపపెట్టుగా ఉండేది. అది విజయం సాధించడం. జనం ఆయన వెనకాల ఉండేవారు. హోదా విభజన హామీలు ఇస్తాను పోటీ చేయమనండి, 125 స్థానాలు వస్తాయి. ఈ దండాలు పెట్టి అన్ని మాటలు పడాల్సిన దాంట్లో ఎందుకంటే ఆయనకేమో ఎందుకు తక్కువ, ఆయనకి ఎంతో తక్కువ కళ్యాణ్ బాబు గారు అన్ని మాటలు పడాల్సిన అవసరం ఉంది. పోనే ఒక మాట పడి మాకు విభజన హామీలు, విశాఖ ఉక్కు అంత ఎందుకంటే కృష్ణా గోదావరి బేసిన్లో నేను మళ్ళీ మేము పోరాడతాం, మొన్న కూడా హాజరు ఇచ్చాం, దయచేసి ప్రతి ఒక్కరు మనం మాట్లాడదాం. కాదు తర్వాత ఆ టాపిక్ కూడా జనవరి 7 నుంచి మొదలైంది. మా కృష్ణా గోదావరి బేసిన్లో పెట్రోలియం ముడి చమురు ఉత్పత్తి 50% రాయల్టీ రావాలని ఫైనాన్స్ కమిటీ అన్ని రికమెండ్ చేస్తే ఆంధ్రప్రదేశ్కి నిజంగా లక్ష బ్యారర్లకు 2 లక్షల బ్యారర్లకు చేరుకున్న సంవత్సరానికి 30,000 కోట్లు వస్తుంది. ఇది నేను చెప్తున్నా అండి. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ మా భూమి కుంగిపోతుంటే అది మాట్లాడాలి కదా. విశాఖ ఉక్కు నేను మాట్లాడా, ఓ దండం పెట్టి మాట్లాడితే విశాఖ ఉక్కు అమ్మనన్నారు, మనకే క్యాప్టివ్ మైన్స్ కేటాయిస్తా అన్నారు, నేను తీసుకొచ్చా. ఇంకో దండం పెట్టాను, మన కృష్ణా గోదావరి బేసిన్ కుంగిపోతుంది, మా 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 జిల్లాలు కుంగిపోతున్నాయి, ఆయిల్ గ్యాస్ తీస్తున్నారు, గోదావరి జిల్లా పాలకొల్లు కుంగిపోతుంది. సుప్రీంకోర్టులో కృష్ణారావు గారు వేసిన పిటిషన్ పెండింగ్ ఉంది. మేము హోదా విభజన హామీలు తీసుకొచ్చాం, మొత్తం అంతా బ్రహ్మాండంగా చేశానంటే దండం పెట్టుకుంటారు కదండి, ఆయనకి దండం పెట్టుకుంటారు, చేతుల్లో చిరస్థాయికి నిలిచిపోయే అవకాశం వచ్చింది కదా. బాధగా ఉందండి. నేను చెప్పిన దాంట్లో ఎవరు విభేదిస్తారు కనుక్కోండి, ఒక్క మనిషిని విభేదించమని నేను చెప్పిన దాంట్లో. ఇంకా దారుణం ఏంటంటే నిన్న ఏదో ప్రకటన చూశాను, గుజరాతీ ఇప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నారు అనుకోండి నరేంద్ర దాస్ దామోదాస్ Modi గారు, ఆయనకి ఆంధ్రప్రదేశ్లో పాదాభివందన సభ నిర్వహిస్తారంట కొంతమంది. దేనికండి?
ఎవరు నిర్వహిస్తారంటే?
1,00,000 మందితో నిర్వహిస్తాను వార్తలు వచ్చింది.
అదే ఎవరు నిర్వహిస్తారంట?
ఆయన అభిమానించే పార్టీల వారు పిలిచి నిర్వహిస్తారంట. దేనికి పాదాభివందన సభ అండి? పేరేదో పెట్టారు కానీ పాదాభివందన సభనే సర్క్యులేట్ అవుతుంది. దేనికండి? ఆంధ్రప్రదేశ్కి నమ్మించి మోసం చేసినందుకు వెంకటేశ్వర స్వామి దగ్గర కూర్చుని 10 సంవత్సరాలు అయింది దానికి దేనికి పాదాభివందన సభ ఆయనకి? ఆంధ్రప్రదేశ్కి ఆయనని కాదు, నేను వ్యక్తిగతంగా కాదు, పార్టీ నమ్మించి మోసం చేస్తే హోదా లేదు, విభజన హామీ లేదు, ఎంగిలి మెతుకులు ఇస్తున్నారు. బాధగా ఉందండి. రైల్వే జోన్ పెట్టుకుని డివిజన్ ఎత్తేస్తారన్నారు. కొత్త వలస తీసుకెళ్లి వేరే రాయగడ జోన్లో పెట్టారు. విశాఖపట్నంలో అంతర్భాగం కొత్త వలస, విశాఖపట్నంలో అంతర్భాగం కొత్త వలస తీసుకెళ్లి వేరే జోన్లో పెట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఇంతవరకు జోన్ బిల్డింగ్ అంటారు. 27 ఎకరాలు ఇచ్చారు కదా కట్టుకోవచ్చండి, కాదు నాకు 53 రాలేదంటారు. ఒకళ్ళు ఒకళ్ళ మీద వీళ్ళు అని మాట్లాడేది. చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు ఆ రోజు? చంద్రబాబు నాయుడు గారు పోలవరం ఏటీఎం అయిపోయిందా, ప్రూవ్ చేయండి ఏటీఎం అయిపోయిందని.
ఇవాళ బయటకు వచ్చి భ్రష్టాచారం ఒక అంటారు ఈయన. అంటే ఇక్కడ ఒకళ్ళు తోలుబొమ్మల ఆట ఆడిస్తూ ఉంటారు, వాళ్ళకి పాదాభివందన కాదు అది ఆ పాదాభివందన సభకు ఎవరు వెళ్తే వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి ద్రోహం చేసినట్లే, తమ స్వార్థం కోసం వెళ్తున్నట్లే. అందుకని my humble request Pawan Kalyan గారు, దయచేసి ఆయన ఉత్తర భారతీయ జనతా పార్టీ విషకోగుల నుంచి బయటకు రావాలి. మీరు ఎవరితో పొత్తు పెట్టుకుంటే నాకు మీ ఇష్టం, ఎవరితో పొత్తు పెట్టుకున్నా, మీరు తెలుగుదేశం పొత్తు పెట్టుకోండి, లేదా వైకాపాతో పొత్తు పెట్టుకోండి, ఇంకోటి ప్రజలు తీర్పిస్తారు ఎవరైనా సరే. లేదా బహుజన సమాజ్ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు, లాస్ట్ టైం వామపక్ష పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటారు, నాకు అనవసరం. కానీ ఉత్తర భారతీయ జనతా పార్టీ విషకోగుల నుంచి మాత్రం బయటికి రండి. ఇక్కడ ఎవరు ఆ పార్టీ రావాలని తహతల నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళని మన బతిమాలటం ఏంటంటే, ఈయనకంటే ఆ పార్టీ కంటే ఈయనకి 700% ఎక్కువ ఓట్లు వచ్చినాయి. What it maybe ఆ 0.8 వస్తే ఈయనకి 6% ఓట్లు వచ్చినాయి. అంటే దాదాపు 7 టైమ్స్ ఎక్కువ ఓట్లు వచ్చిన పార్టీ కళ్యాణ్ బాబు గారు ఒక మంత పవర్ స్టార్ ఆయన వెళ్ళి వాళ్ళకి దండం పెట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళు దండం పెట్టాలి కావాలంటే కళ్యాణ్ గారికి. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పాదశాల దగ్గర తాకట్టు పెట్టొద్దని కోరాను తప్పితే ఇంకో విషయం కాదండి.